హాయ్ అండి, అందరికీ నమస్కారం. స్వామివారు పిలిచారు. నిజమండి, మనం వెళ్ళాలి అనుకుంటే వెళ్ళలేము, స్వామివారు ఆజ్ఞాపిస్తేనే వెళ్ళగలం తిరుమలకి. టీటీడీ నిర్వహించిన లక్కీ ట్రిప్లో మాకైతే శ్రీవారి దర్శన భాగ్యం కలిగిందండి. నేను అప్పుడప్పుడు అనుకునేదాన్ని నేను దురదృష్టవంతురాలిని అని. కాదు, నేను అదృష్టవంతురాలిని అని స్వామివారి దర్శన భాగ్యంతో నాకు ప్రూవ్ అయింది. ఎలా అంటే, ఎన్నో లక్షల మంది లక్కీ ట్రిప్లో పార్టిసిపేట్ చేస్తే మాకైతే ఆ లక్కీ ట్రిప్ ద్వారా స్వామివారి దర్శన భాగ్యం కలిగింది. ఇంతకంటే అదృష్టం ఇంకోటి ఉంటుందా చెప్పండి. మేము మా ఊర్లో పదకొండు గంటలకు బయలుదేరాం. నాలుగున్నరకి తిరుమల చేరుకున్నాం. ఆరు గంటలకు మాకు దర్శనం. ఆలోపు మా అబ్బాయి కూడా వచ్చేసాడు కాలేజ్ నుంచి. మా అమ్మాయికి కూడా టికెట్ అయితే ఉండింది, కానీ తనకి మిడ్ ఎగ్జామ్ ఉంది, అందుకోసం రాలేకపోయింది. స్వామివారి మాడవీధుల్లో ఉత్సవం అయితే జరుగుతూ ఉండింది. అక్కడైతే కాసేపు స్వామివారిని కనులారా తిలకించాము. ఇక్కడ గజరాజులకి మేత అయితే పెడతా ఉన్నారండి, అరటిపళ్ళు. చాలా చూడముచ్చటగా ఉండింది. తిరుమల వైకుంఠ ద్వార దర్శనానికి తిరుమల చాలా అందంగా ముస్తాబైంది. అందంగా అని చెప్తే చిన్న మాట కానీ అది వైకుంఠం అండి, కలియుగ వైకుంఠం. వైకుంఠం అక్కడే ఉంది. ఆ వైకుంఠాన్ని చూడాలన్నా కన్నులు పుణ్యం చేసుకుని ఉండాలి. స్వామివారి పుష్కరిణిలో స్నానం చేసుకొని అక్కడున్న అశ్వత్థ చెట్టుకు పూజ చేసుకొని స్వామివారి దర్శనానికైతే వెళ్ళిపోయామండి.